సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి.
శ్రీమద్ రామాయణము సుందరకాండ పన్నెండవ అధ్యాయము. రావణుని అంతఃపురంలో ఉన్న స్త్రీలు రకరకాలైన రంగులలో ప్రకాశిస్తున్నారు. కొందరు బంగారు వర్ణంలోనూ, కొందరు చామన ఛాయలోనూ, మరికొందరు నల్లగాను, మరికొందరు పచ్చని పసుపు ఛాయలోనూ ప్రకాశిస్తున్నారు. వారందరి ముఖములు వికసించిన పద్మముల మాదిరి ప్రకాశిస్తున్నాయి. ఇంతమంది సౌందర్యవతుల మధ్య హనుమంతునికి సీత కనపడలేదు. ఇప్పుడు హనుమంతునికి మరొక సందేహం పట్టుకుంది. తానిప్పటిదాకా ఎంతోమంది యువతులను ఎన్నో చిత్ర విచిత్ర భంగిమల్లో చూశాడు. పరస్త్రీలను ఈ విధంగా చూడడం వలన తాను ధర్మం తప్పానా, పాపం చేశానా అని సందేహం కలిగింది హనుమంతునికి. నేను ఇప్పటిదాకా పరస్త్రీలను కన్నెత్తి కూడా చూడలేదు. అటువంటిది ఇప్పుడు నిద్రపోతున్న పరాయి స్త్రీలని ఈ విధంగా వివిధ భంగిమల్లో చూశాను. అదీ కాకుండా పట్టి పట్టి పరీక్షగా చూశాను, అంగాంగములు చూశాను. మరి ఇది ధర్మద్రోహము కాదా అని తనలో తాను తర్కించుకున్నాడు. ఇంతలో హనుమంతునికి మరొక ఆలోచన వచ్చింది. నా అంతట నేను స్వతహాగా పరాయి స్త్రీలను చూడలేదు కదా, కేవలం సీతను వెతికే ప్రయత్నంలో భాగంగా చూశాను. అదీ కాకుండా వారిని చూసినప్పుడు నా మనసులో ఎలాంటి వికారమూ కలుగలేదు. ఇంద్రియములు ఏ పని చేయాలన్నా మనసే కారణము. మనస్సులో సంకల్పించినదే ఇంద్రియములు ఏ పని చేయలేవు. నేను నా మనసులో ఈ స్త్రీల పట్ల ఎలాంటి వికారమూ సంకల్పించలేదు. కాబట్టి నాకు ఏ పాపము అంటదు. అదీ కాకుండా సీత ఒక స్త్రీ. సీత కోసం స్త్రీల మధ్యలో వెతకాలి కానీ పురుషుల మధ్యలో వెతకలేను కదా. కాబట్టి నేను స్త్రీలను చూడటం తప్పనిసరి. నా మనసు పరిశుద్ధంగా ఉన్నప్పుడు నేను ఎంతమంది స్త్రీలను ఎలా చూసినా నాకు ఏ ధర్మహాని కలుగదు అని తన మనసును సమాధానపరుచుకున్నాడు. మరలా సీతను వెతకడం మొదలుపెట్టాడు. రావణుని అంతఃపురంలో దేవతా స్త్రీలు, నాగకన్యలు, గంధర్వకన్యలు కనబడ్డారు. కానీ ఎంత వెతికినా సీత కనపడలేదు. ఇంకక్కడ ఉండి ప్రయోజనం లేదని కొంచెం దూరంగా వెళ్ళి ఒకచోట కూర్చుని ఆలోచించడం మొదలుపెట్టాడు హనుమంతుడు. సీత అంతఃపురంలో ఉండదు, విలాసవంతమైన అంతఃపురంలో వెతకడం వృధా. కాబట్టి బయట వెతకాలని అనుకున్నాడు హనుమంతుడు. హనుమంతుడు రావణుని అంతఃపురం నుండి బయటకు వచ్చాడు. పక్కనే ఉన్న ఉద్యానవనములు, పొదరిళ్ళు, చిత్రగృహములు ఏదీ వదలకుండా వెతుకుతున్నాడు. లంక పూర్తిగా గాలించడం అయింది. సీత జాడ కనబడలేదు. ఇంక సీత ఈ లోకంలో బ్రతికిలేదు, మరణించి ఉంటుంది. సీత బతికే ఉంటే ఎక్కడో ఒక చోట కనబడాలి కదా అనే నిర్ధారణకు వచ్చాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ పన్నెండవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.